Welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు Secured Tech Official. ఈ రోజు వీడియోలో వచ్చేసి నేను మీకు మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే రావడం జరిగిందనమాట. If in case మీరు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన CCTV ఇండస్ట్రీలో నేను ఒక నమ్మలేని నిజం అయితే నేను మీకు చెప్పబోతున్నాను అనమాట. సో వినడానికి అయితే రెడీగా ఉండండి. ప్రెసెంట్ డేస్లో మనకి CCTV అన్నది సెక్యూరిటీ కన్నా ప్రైసెస్ మీద అయితే ఎక్కువ ఆధారపడి ఉందన్నమాట. ఈ రోజు నేను ఈ మాట ఇవాళ ఎందుకు చెప్పాల్సి వస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే ఫుల్గా చూసేయండి. CCTV ఇండస్ట్రీలో సెక్యూరిటీ అన్నది ప్రతి ఒక్కరికి చాలా సరదా అయిపోయింది. ఈ మాట ఎందుకు అంటున్నానో కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నా, వినండి. CCTV cameras అన్నవి మన ఇంటికి, మన షాప్కి లేదా మన ఆఫీస్కి, మన సెక్యూరిటీ కోసమే కదా మనం పెట్టుకునేది. మార్కెట్లో దొరికే తక్కువ రకమైన CCTV cameras కొని మనం ఏదో మన జేబులో రూపాయి మిగుల్చుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ అది వాస్తవానికి అయితే నిజం కాదు. మన సెక్యూరిటీని మనమే అమ్మేసుకుంటున్నాం. ఫ్రీగా వస్తుందన్నా లేదా ఆఫర్లో వస్తుందన్నా సరే దాని మీద కొనాలన్నా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తాం. అది మీరనే కాదు, మీ ప్లేస్లో నేనున్నా సరే అలాగే ఆలోచిస్తా. ఎందుకంటే మనకి ఏదైనా సరే చిన్నప్పటి నుండి ఫ్రీ అన్నా ఆఫర్ అన్నా సరే అది కొనడం మనకు చాలా ఇష్టం. సో అలా కొంటున్నప్పుడు మనకి 1500 నుండి కెమెరాస్ దొరుకుతాయి. కానీ ఆ కెమెరా కొంటున్నప్పుడు మనకి అది ఎంతవరకు హెల్ప్ అవుతున్నది, లేకపోతే అది మనకి నిజంగానే ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవుతున్నదా లేదా అన్నది అయితే తెలుసుకోం. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నా కాబట్టి ఇకపైన తెలుసుకోండి. మన ఇంటికి కానీ లేకపోతే మన ఆఫీస్కి కానీ మన షాప్కి కానీ ఎప్పుడైనా సరే మనం లక్షల్లో ఖర్చు పెట్టి దాన్ని కొనడం కానీ లేకపోతే రెంట్కి తీసుకుని దాని మీద ఇన్వెస్ట్ చేసి మనం చాలా ఖర్చులు పెడతాం. కానీ సెక్యూరిటీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఒక కెమెరా పెట్టాలన్నప్పుడు మనం చాలా తక్కువగా అయిపోతే బెటర్, ఎవరు తక్కువకి ఇస్తున్నారా అన్నదే చూస్తాం. మార్కెట్లో CCTV brands అన్నవి చాలా చీప్గా దొరికేవి చాలా ఉన్నాయి. కానీ అందులో గవర్నమెంట్ స్టాండర్డ్స్ని ఫాలో అయ్యే CCTV brands ఏవి ఉన్నాయి అన్నదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే తెలుసుకోలేకపోతున్నాం. ఈ కెమెరాస్ అన్నవి చూడడానికి చాలా బాగుంటాయి. ప్రైసింగ్ విషయానికి వస్తే చాలా తక్కువగా దొరుకుతాయి. కానీ దీనికి ఎటువంటి STQC ఉండదు, అలాగే UL listed కూడా అయ్యి ఉండదు అనమాట. ఇందులో వచ్చేసి మనకి ప్రాపర్ సర్వీస్ సపోర్ట్ దొరకదు. అలాగే దీనికి ఎటువంటి డీలర్స్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉండదు. సో మనకి ఎప్పుడైనా సరే ఈ బ్రాండ్స్లో ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినా సరే మనకి టెక్నికల్ సపోర్ట్ ఉండదు కదా, మనకి ఇంకా దాని వారంటీ క్లెయిమ్ చేసే ఆప్షన్ కూడా అయితే మనకి దొరకదు. మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు ఈ కెమెరాలు పనిచేయవు. అలాంటప్పుడు మనం కెమెరాస్ పెట్టుకుని మనకి అది ఎంతవరకు ఉపయోగం, ఇది ఆల్రెడీ వర్కౌట్ అయ్యింది. సో ఇలా కెమెరాస్ పెట్టుకుని వాళ్ళకి టైంగా ఫుటేజ్ దొరక్క, లేకపోతే ఆ టైంలో వాళ్ళకి ఆ కెమెరాస్ పనిచేయకపోవడం వల్ల వాళ్ళు కెమెరాస్ పెట్టుకుని కూడా చాలా ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. If in case మీరు కూడా అలాంటి ఇబ్బంది పడి ఉంటే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో అయితే రాసేయండి. సో మనం కెమెరాస్ పెట్టించుకునేదే ఎప్పుడైనా దొంగతనాలు అయితే మనకి ఆ టైంలో హెల్ప్ అవుతుందని చెప్పేసి అని, లేకపోతే మనకి ఆ ఫుటేజ్ ఇంకెక్కడైనా ఎవిడెన్స్ కింద మనం యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఆ టైంలోనే మనకి కెమెరాస్ హెల్ప్ అవ్వకపోతే ఇంకా మనం ఈ కెమెరాస్ పెట్టించుకునేది దేనికి? అలాగే పెట్టుకున్న తర్వాత ఈ రోజుల్లో మనకి CCTV అన్నది చాలా హెల్ప్ అవుతున్నది. సో ఇలాంటి తక్కువ బడ్జెట్లో కెమెరాస్ పెట్టుకుని మన సెక్యూరిటీని మనమే రిస్క్లో పెట్టుకుంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒకసారి మీరే ఆలోచించండి. సో ఇలాంటి చీప్ బ్రాండ్స్ వాళ్ళు యూజ్ చేసే యాప్స్ కూడా థర్డ్ పార్టీ యాప్స్ అయ్యి ఉంటాయి. సో మన ఇంటి CCTV footage అన్నది వాళ్ళు ఎక్కడైనా అప్లోడ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. మన కెమెరా యాక్సెస్ అన్నది ఎవరెవరి దగ్గర ఉంటున్నది, అది ఎవరు చూస్తున్నారు, అది ఎంతవరకు మనకి హెల్ప్ అవుతున్నది, అది ఒక సెక్యూరిటీ థ్రెట్లా మారకుండా అయితే మీరు చూసుకోండి.
మార్కెట్లో ఇప్పుడు ఫుల్ కలర్ నైట్ విజన్ అని చెప్పేసి అని ఒక బల్బ్ మోడల్లో కెమెరాస్ రావడం కానీ అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మనకి కెమెరాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ ఇది ఎంతవరకు మనకి హెల్ప్ అవుతుంది? అసలు ఈ బల్బ్ కెమెరా నిజంగానే మన చేతిలో యాక్సెస్ ఉంటున్నదా, లేకపోతే థర్డ్ పార్టీ యాక్సెస్కి వెళ్ళిపోతున్నదా? ఆ థర్డ్ పార్టీ యాక్సెస్ అనేది మీకు ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, వాళ్ళు దాన్ని ఎక్కడి వరకు అప్లోడ్ చేయగలుగుతారు అన్నది మీకు తెలుసా? ఈ బల్బ్ కెమెరాస్ అని లేకపోతే ఇంకా different types of model cameras అయితే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి కదా. ఈ కెమెరాస్ మీరు చూసుకున్నట్టయితే మనకి అల్ట్రా HD camera లేకపోతే 1080p లేకపోతే 3 మెగాపిక్సెల్ 4 మెగాపిక్సెల్ అని అయితే రాసి మెన్షన్ చేస్తారు. కానీ ఆ కెమెరాస్ మీకు హార్డ్వేర్లో కానీ లేకపోతే దాని మదర్ బోర్డ్ కానీ మీరు చూసుకున్నట్టయితే దాని క్వాలిటీ మీరు చూసుకున్నట్టయితే అది ఎక్కడా కూడా మీకు అయితే ఫుల్ HD కింద అయితే కనిపించదు. అలాగని సరే ఇప్పుడు మీరు ఆ యాప్ వచ్చేసి మీరు సాఫ్ట్వేర్ సైడ్ చూసుకున్నట్టయితే అది కూడా మీకు థర్డ్ పార్టీ యాప్లో ఉండడం వల్ల మీకు ఎటువంటి హెల్ప్ కూడా అవ్వదు. మీరు ఆన్లైన్లో కూడా చూసుకున్నట్టయితే మనకి 1000 రూపాయల నుండి కూడా కెమెరాస్ దొరుకుతాయి. కానీ ఆ కెమెరాస్ మీరు చూసుకున్నట్టయితే దానికి ఎటువంటి వారంటీ ఉండదు. కానీ దాని యొక్క ప్రమోషన్స్ మాత్రం మిమ్మల్ని మిస్లీడ్ చేసేలాగైతే చాలా బాగా ప్రమోట్ చేస్తారు. అలాగే బ్రాండ్స్ కూడా చూసుకున్నట్టయితే మీకు 100% అవి అయితే డూప్లికేట్ బ్రాండ్స్ అయితేనే మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఇంకా ముఖ్యమైనది మనం మాట్లాడుకున్నట్టయితే పాస్వర్డ్ సెక్యూరిటీ. పాస్వర్డ్ సెక్యూరిటీస్ కూడా మనం చేసుకున్నట్టయితే 1234 1234 5678 అలాగే మన ఫోన్ నెంబర్స్ ఇలాంటివన్నీ ఇచ్చేసి మన పాస్వర్డ్ అన్నది చాలా వీక్గా పెడతాం. సో ఇలా వీక్ పాస్వర్డ్స్ పెట్టేటప్పుడు అది మనకి ఎప్పుడైనా సరే ప్రమాదమే. ఎందుకంటే అది మనకి మన ఫోన్ యాక్సెస్ వాళ్ళు హ్యాక్ చేయొచ్చు, లేకపోతే ఆ డేటాని ఎలాగైనా సరే వాళ్ళు మిస్యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మన పాస్వర్డ్ని చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. అలాగే ఫ్రీక్వెంట్గా మన యొక్క పాస్వర్డ్ చేంజ్ చేసుకున్నట్టయితే హ్యాకర్స్ దగ్గర నుండి కూడా మన డేటా సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఇకపైన అయినా సరే మీరు కానీ కెమెరాస్ పెట్టించుకున్నట్టయితే బ్రాండెడ్ కెమెరాస్ యూస్ చేయండి. అలాగే STQC సర్టిఫికేషన్తో అలాగే గవర్నమెంట్ స్టాండర్డ్స్ ఫాలో అయితే ఉండే కెమెరాస్ అయితే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే మన ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. కింద ఉన్న గంటని లాగి పెట్టుకోండి. జై హింద్.